Praise lord. దేవుని నామం మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం పాత నిబంధన గురించి, క్రొత్త నిబంధన గురించి, వడంబడిక గురించి, దేవుని గురించి మాట్లాడుకుంటున్నాం. దేవుని నిత్య వడంబడిక. మరి పాత నిబంధన గ్రంథంలో వాగ్దానం చేయబడినటువంటి ఒక వాక్యము యిర్మీయా గ్రంథము 31, 31 వచనములలో ఉన్నటువంటి భాగం ఏంటి అని అంటే, 31వ వచనము, ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. వడంబడిక గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, అదే మాటను హెబ్రీలో ఈ యొక్క వాగ్దానము మరి క్రొత్త నిబంధనలో ఎలా నెరవేర్చాడు దేవుడు, దేవుని విషయంలో యేసుక్రీస్తులో నెరవేరినటువంటి ఈ యొక్క భాగం ఏంటంటే హెబ్రీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తే కనుక, అయితే ఆయన ఆక్షేపించి వారితో ఎలాగ చెప్పుచున్నాడు, ప్రభు ఇట్లా నేను, ఇదిగో ఒక కాలము వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును. ఒక ఒడంబడిక, దేవుని యొక్క ప్రజలతో ఆయన ఇచ్చినటువంటి ఒడంబడిక ఎలా నెరవేర్చాడో చూస్తున్నాం మనం. ఎందుకంటే అది ఆయన గుణంలోనూ స్వభావంలోనూ నేరుగా కనిపిస్తూ ఉంది. పాత నిబంధన ఒడంబడిక యొక్క స్వభావము బాహ్యమైనది. అందుకని అది రాతి పలకల పైన వ్రాయబడినటువంటి ఒక నిబంధనగా మనం చూస్తూ ఉన్నాం. అయితే క్రొత్త నిబంధన గురించి మనం మాట్లాడితే కనుక క్రొత్త నిబంధన హృదయ పలకం పైన వ్రాసినటువంటి ఒక ఒడంబడిక, అది అంతర్గతమైనది అని వాక్యము సెలవిస్తుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మరి 1 నుంచి 6 కనుక మనం చూస్తే, మమ్మను మేమే తిరిగి మెప్పించుకొన మొదలు పెట్టుచున్నామా? కొందరికి కావలసినట్టు మీ యొద్ద నుండి అయినను సిఫారసు పత్రికలు మాకు అవసరమా? మా హృదయ పలకల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొని చదువుకొనుచున్న మా పత్రికలు మీరే కారా? చూడండి ఎంత స్పష్టంగా ఈ యొక్క వాక్యము సెలవిస్తుంది. అంటే క్రొత్త నిబంధన వడంబడిక అనేది బాహ్యమైనది కాదు, అంతర్గతమైనది. రక్షణ కొరకు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తికి ఇప్పుడు దేవునితో నేరుగా సంబంధం నెలకొల్పుకోవడానికి మార్గం ఏర్పడింది. అంటే పాత ఒడంబడిక కంటే క్రొత్త ఒడంబడిక యొక్క లక్షణము చాలా ఉన్నతమైనది అని ఈ యొక్క ఒడంబడిక ద్వారా మనం తెలుస్తూ ఉన్నాం. అంటే మరింత లోతైన అధ్యయనం మనం చేస్తే కనుక హెబ్రీ 7, 8, 9, 10 అధ్యాయాల్లో ఈ యొక్క మరి క్రొత్త పాత ఒడంబడికల గురించి దేవుడు మాట్లాడటం జరిగింది. ఈ రెండిటికి ఒకే రకమైన మూడు మౌలిక పరిణామాలు ఉన్నట్టు మనం ఆల్రెడీ దేవుడు మనతో మాట్లాడిన ఒడంబడికల గురించి మనం చూస్తూ ఉన్నాం. వీటిని మరి దేవుడు ఇచ్చినటువంటి ఒడంబడికలు ఎన్ని ఒడంబడికలు ఉన్నాయో మనం చూద్దాం. ఆరంభ ఒడంబడిక, మొదటిగా ఆయన ఒడంబడిక దేవుని ప్రజలతోటి ఆయన ఒడంబడిక ఉన్నటువంటి ఏంటిదంటే ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండానికి మొదటి ఒడంబడిక ఆరంభ ఒడంబడిక అని కనిపిస్తూ ఉంది. తర్వాత యెహోషువ గ్రంథం నుంచి రెండవ సమూయేలు గ్రంథం వరకు, తర్వాత యోబు, పరమగీతలు ఇవన్నీ చూచినట్లయితే కనుక వివరించబడిన ఒడంబడికగా కనిపిస్తూ ఉంది. మూడోది ఉల్లంఘించబడిన ఒడంబడిక. ఒకటవ రాజులు, ఎస్తేరు, యెషయా, మలాకి ఇవన్నీ కూడా ఉల్లంఘించబడిన ఒడంబడికగా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఆరంభించబడిన క్రొత్త ఒడంబడిక, అదే ఇప్పుడు మత్తయి సువార్త నుంచి మార్కు, లూకా, యోహాను. వివరించబడిన ఈ యొక్క క్రొత్త ఒడంబడిక అపొస్తలుల కార్యాలు, రోమా, యూదా పత్రికలు చూస్తూ ఉన్నాం. పూర్తి చేయబడిన ఒడంబడిక అంటే పూర్తి చేయబడిన క్రొత్త ఒడంబడిక ప్రకటన గ్రంథం. ఈ యొక్క దేవుని యొక్క జీవ గ్రంథాన్ని మనం ఈ విధంగా వివరించగలిగితే గనక ఆయన దేవుని ప్రజలతోటి ఎన్ని ఒడంబడికలు కలిగి ఉన్నాం, ఎన్ని దేవునితోటి సంబంధం కలిగి ఉన్నాం, ఎన్ని ఒడంబడికలు ఉన్నాయో అన్నీ మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు మానవాళిని మూడు మౌలిక విధానాలతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు అని ఈ యొక్క నిత్య ఒడంబడిక, దేవుని నిత్య ఒడంబడిక తెలియజేస్తూ ఉంది. అయితే ఆయన మూడు విషయాలు చెప్తూ ఉన్నాడు. ఒకటి, దైవిక ఆ అధికారంతో ఏమంటున్నాడు? నేను దేవుడినై ఉందును. దైవిక అధికారంతో, దేవుని యొక్క అధికారంతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నేను దేవుడినై ఉందును. రెండవది, దైవిక సంబంధంతో మీరు నా జనాంగమై ఉందురు. మూడవ అంశము, దైవిక సహవాసంతో నేను మీ మధ్య నివాసము చేతును. మూడు ఒడంబడికలు ఆయన మనకిస్తూ ఉన్నాడు. ప్రియ సంగమా, ఆ యొక్క ఒడంబడికలు కలిగి ఆయనతోటి పెనవేసుకున్న జీవితం కలిగి జీవించాలని దేవుడు ఈ యొక్క ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఇచ్చినటువంటి ఒడంబడికలు దేవుడు మన జీవితాల్లో నెరవేర్చాలని దైవిక అధికారంతో ఆయన మన మధ్యన ఆయన మనకు దేవుడుగా ఉంటాడు. దైవిక మరి సంబంధముతో ఆయన మనం ఆయన జనాంగంగా ఉంటాము. దైవిక సహవాసముతో ఆయన మధ్యన మన మధ్యన నివాసము చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుడు మనకి ఈ యొక్క మూడు ఒడంబడికలకు ఇచ్చాడు కాబట్టి ఆ మూడు ఒడంబడికతోటి మనం దేవునితో సంబంధము కలిగి దేవునితో జీవించి దేవునితో సహవాసము చేసి అట్టి దీవెనలు మనకు మన కుటుంబాలకు దేవుడు ఇచ్చులాగున మనమందరము దేవునితోటి సహవాసం కలిగి ఉందుముగాక. ఆమేన్. God bless you all.